Sir, one minute, one minute, one minute. Sir, sir, sir. Sir,
ఆక్వాఎక్స్ ఇండియా వారు గత తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క భీమవరం ప్రాంతంలో అంతర్జాతీయంగా ఉన్నటువంటి ఈ యొక్క ఆక్వాకు సంబంధించినటువంటి ప్రొడక్ట్స్, సీడ్స్, దాని యొక్క మెడిసిన్స్, మేనేజ్మెంటు టోటల్గా ప్రపంచ దేశాల్లో ఎక్కడైతే ఆక్వాకు సంబంధించినటువంటి మెరుగైనటువంటి కొత్తదనాన్ని, కొత్త టెక్నాలజీని ఈ భీమవరం ప్రాంతానికి మిత్రుడు వేణుగారు తీసుకురావటం చాలా సంతోషకరం. ఈ యొక్క ఎక్స్పో గత తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా మరి దేశ దేశాల నుంచి ఇక్కడికి వచ్చి దేశంలో ఉన్నటువంటి అనేక కంపెనీలు ఈ యొక్క హ్యాచరీస్ కానివ్వండి, ఫీడ్కి సంబంధించినటువంటి ఫ్యాక్టరీస్ కానివ్వండి, మెడిసిన్కి సంబంధించింది కానివ్వండి, ఎక్విప్మెంట్కి సంబంధించింది కానివ్వండి, మేనేజ్మెంట్కి సంబంధించింది కానీ అన్నీ కూడా ఒకే వేదిక మీద తీసుకురావడం వల్ల రైతులకు ఒక అవగాహన ఉంటుంది. రైతులు ప్రాచీన పద్ధతులు కాకోకుండా నూతన పద్ధతులు, ఎక్కువ ప్రొడక్షన్ ఎలా తీసుకురావాలి అనే దాని మీద మరి అవగాహన ఉంటుంది. రైతులు కూడా నష్టపోకుండా ఉంటుంది. అలాగే అదే కాకుండా మన ప్రాంతంలో పండినటువంటి రొయ్యల్ని, చేపల్ని మనం ఎక్కువ కన్జ్యూమ్ చేసినట్టయితే కనుక రైతులు మనం ఆదుకున్నట్టు ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క రెడీ టు కుక్ కానీ, లేకపోతే ఇప్పుడే చూశాను నేను ఒక రెస్టారెంట్ మోడల్లో ఒక మొబైల్ రెస్టారెంట్లు కూడా పెట్టి ఏ రకంగా దీన్ని కుక్ చేసుకోవచ్చు, ఎన్ని రకాలుగా దీన్ని మనం వాడుకోవచ్చు అనేది మరి ఇక్కడ తెలియజేయటం చాలా సంతోషకరం. ఇంత చక్కటి మరి స్టాల్స్ పెట్టించినటువంటి మిత్రుడు వేణు గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ యొక్క వ్యాపార రంగం, ముఖ్యంగా ఆక్వాకు సంబంధించినటువంటి వ్యాపార రంగం భీమవరం పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా ఉండటం వల్ల పశ్చిమ గోదావరి జిల్లాలో మరి ఇది భీమవరం అభివృద్ధికి పూర్తిగా ఉపయోగపడుతుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి స్టాల్స్ని ఎక్స్పోని పెట్టించి ఇంకా ఎక్కువ కంపెనీల్ని, ఎక్కువ టెక్నాలజీని ఈ ప్రాంత రైతాంగానికి అందించవలసిందిగా మిత్రుణ్ణి కోరుకుంటూ, రైతులు కూడా ఇటువంటి ఎక్స్పోలకి వచ్చి మరి ఈ అవగాహన పెంచుకుని కొత్తదనంతో, నూతన టెక్నాలజీ తోటి వ్యవసాయం చేసినట్టయితే కనుక ఈ ఆక్వా రంగం ఇంకా ముందుకెళ్తుంది. ఇటు భీమవరానికే కాకుండా రాష్ట్రానికి మంచి ఆదాయం వచ్చేటటువంటి విధంగా ఉంటుంది. అలాగే దేశానికి కూడా ఆ యొక్క రంగం చాలా ప్రధానమైనటువంటి రంగంగా ఉంది కనుక ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి వీటిని తెలుసుకుని ఈ యొక్క రంగాన్ని ప్రోత్సహించాలని చెప్పి తెలియజేసుకుంటూ.